2026 నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలతో జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. 2026 ఈ ఆంగ్ల సంవత్సరం జనవరి 1వ తారీఖు నుండి డిసెంబర్ 31 వరకు గల ఈ నూతన ఆంగ్ల సంవత్సరంలో మనకు రెండు తెలుగు సంవత్సరాలు వస్తున్నాయి. మార్చి 19 వరకు శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉంటుంది. 19వ తారీఖున అనగా మార్చి 19వ తారీఖున ఉగాది పండుగ తర్వాత శ్రీ పరాభవ నామ సంవత్సరం ఈ 2026 డిసెంబర్ 31 వరకు ఉంటుంది. ఇక ఈ ఆంగ్ల సంవత్సరంలో జూన్ నెల 2 వరకు గురువు మిథున రాశిలోనే సంచారం కొనసాగిస్తాడు. జూన్ నెల 2 తర్వాత ఆయన కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. అక్కడ ఉచ్చస్థానాన్ని పొందుతాడు. ఇక సంవత్సరం అంతా కూడా ఆయన కర్కాటక రాశిలోనే ఆయన ప్రయాణం కొనసాగుతుంది. శని భగవానుడు ఈ సంవత్సరం అంతా కూడా, ఈ నూతన ఆంగ్ల సంవత్సరం అంతా కూడా మీన రాశిలోనే ఆయన సంచారం ఉంటుంది. రాహుకేతువులు కుంభరాశిలో సంచరిస్తున్నటువంటి ప్రస్తుతం రాహువు, అలాగే సింహరాశిలో సంచరిస్తున్నటువంటి కేతువు ఈ 2026 సంవత్సరంలో డిసెంబర్ 5 వరకు కూడా వారు యథాస్థితిని కొనసాగుతారు. కుంభరాశిలో ఉన్నటువంటి రాహు 2026 డిసెంబర్ 5వ తారీఖున ఆయన మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు, అనగా వెనుకకు మరలుతాడు. అలాగే సింహరాశిలో ఉన్నటువంటి కేతువు వెనకకు మరలి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఈ రకంగా రాహుకేతువుల యొక్క మార్పు ఇంచుమించుగా ఈ సంవత్సరం అంతా కూడా యథాస్థితిని కొనసాగుతుంది. శని భగవానుడు మీనరాశిలోనే తన యొక్క సంచారాన్ని కొనసాగిస్తాడు. గురువు మాత్రం జూన్ 2 వరకు మిథున రాశిలో, జూన్ 2 తర్వాత కర్కాటక రాశిలోనికి మారేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సహజంగా మనము సంవత్సర ఫలితాలు చెప్పుకునేటప్పుడు దీర్ఘకాలికంగా సంచారం చేసేటువంటి గ్రహాల యొక్క ఫలితాలని ప్రధానంగా మనం స్వీకరించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు 2026 నూతన ఆంగ్ల సంవత్సరంలో 12 రాసుల్లో ముందుగా మేషరాశి వారు. ఈ మేషరాశి వారికి ఆంగ్ల సంవత్సరం శుభాకాంక్షలతో ప్రధానంగా గురువు వీరికి భాగ్య వ్యయాధిపతి అయినటువంటి ఈ గురువు జూన్ నెల 2 వరకు తృతీయ భావంలో మిథున రాశిలో ప్రతికూలంగా సంచరిస్తాడు. అనగా వ్యతిరేక ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎటువంటి విషయాల్లో వ్యతిరేక ఫలితాలను ఇస్తాడు గురువు అని కనుక మనం పరిశీలిస్తే, సహజంగా భాగ్యాధిపతి కనుక పూర్వపుణ్యం లోపించడం వల్ల కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటారు. ముఖ్యంగా జన సహకారం పూర్తిగా ఉండదు, పెద్దవారి సహకారం ఉండదు. విద్యకు సంబంధించినటువంటివి అనగా చదువులకు సంబంధించిన వ్యవహారాలు, విద్యా సంవత్సరానికి పరీక్షలకు సంబంధించిన వ్యవహారాలు కానీ, లేకపోతే ఇంటర్వ్యూలకు సంబంధించిన విషయాల్లో ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విద్యారంగంలో పనిచేసే వారికి జూన్ 2 వరకు కాస్త గడ్డు కాలంగా చెప్పుకోవచ్చు.
వారు అనుకున్నంతగా మంచి ఫలితాలని సాధించలేకపోతారు. వారు కష్టపడినటువంటి ఫలితాన్ని, ఆ కష్టానికి తగిన ఫలితం కూడా అందుకోలేని పరిస్థితి ఉంటుంది. సమాజంలో తగినంత గుర్తింపు లభించదు. పెద్దల యొక్క సహకారం ఉండదు. అలాగే తాను అనుకున్నటువంటి కార్యక్రమాలని అనుకున్నట్లుగా పూర్తి చేయలేనటువంటి పరిస్థితి, నిస్సహాయత ఏర్పడుతుంది. పని భారం పెరిగిపోతుంది. ఎందుకంటే గురువు వ్యయాధిపతి కూడా కనుక మేషరాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నిరంతరం పని ఉంటుంది. ఒక్కో సందర్భంలో అసలు పని లేని తనం వల్ల కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అనగా రోజు చేసేటువంటి పని, ఆ పని కూడా ఉండదు. తనకు పని కూడా లేదే, ఏం చేయాలి అని ఒక రకమైనటువంటి మదన పడుతూ ఆ ఖాళీ సమయాన్ని ఏ రకంగా సద్వినియోగం చేసుకోవాలి అని ఆలోచిస్తూ బాధపడే సందర్భాలు కూడా ఈ మేషరాశి వారికి అప్పుడప్పుడు జరుగుతాయి. ఒక్కోసారి ఏమో విపరీతమైనటువంటి పని, అనగా మితిమీరినటువంటి పని, శక్తికి మించినటువంటి పని భారాన్ని మోయాల్సినటువంటి వాతావరణం కూడా మేషరాశి వారికి ఈ జూన్ 2 వరకు ఉంటుంది. అయితే జూన్ 2 తర్వాత గురువు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి గురు సంక్రమణం చెందిన తర్వాత, కర్కాటక రాశిలో గురువు ఉచ్చస్థానాన్ని పొందిన తర్వాత ఇక జూన్ 2 నుంచి కూడా ఈ 2026 డిసెంబర్ 31 వరకు ఈ సంవత్సరం అంతా కూడా మేషరాశి వారికి వారు అనుకున్నటువంటి పనులన్నీ కూడా అనుకున్నట్లుగా పూర్తి చేస్తారు. చదువులకు సంబంధించిన విషయాల్లో సత్ఫలితాలు అందుకుంటారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. అలాగే తండ్రికి సంబంధించిన ఆరోగ్య విషయంలో సంతోషకర వార్త వీరు అందుకుంటారు. తండ్రి నుంచి రావాల్సినటువంటి ఏదైనా ఆదాయం కానీ ఆస్తులు కానీ ఉంటే దాన్ని అందుకోగలుగుతారు. వీరు చేసే ప్రతి పనికి తగినటువంటి గుర్తింపు, తగినటువంటి గౌరవము, మర్యాదలు ఏర్పడతాయి. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. అలాగే అధికారుల నుంచి అభినందనలు అందుకుంటారు. వీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో ఏ రంగంలో పనిచేసినప్పటికీ కూడా వీరికి తగినటువంటి సత్కారం కానీ, అభినందనలు కానీ, అవార్డులు కానీ రావడానికి ఈ జూన్ 2 తర్వాత మేషరాశి వారికి గురువు చతుర్థ భావంలో మంచి ఫలితాలని అందిస్తాడు. అనారోగ్యం నుంచి బయటపడతారు, ఆరోగ్యవంతులు అవుతారు. రావాల్సినటువంటి ఆదాయం చేతికి అందుతుంది. కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ, అనగా సంతానానికి, వారి యొక్క పిల్లలకి వివాహాది కార్యక్రమాలు చేయడం కానీ, లేకపోతే నూతన గృహం కొనుగోలు చేయడం కానీ, నూతన వాహనం కొనుగోలు చేసేటువంటి పరిస్థితి కూడా వీరికి ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. ఇక శని భగవానుడు దశమ లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ సంవత్సరం అంతా కూడా వ్యయములోనే సంచరిస్తాడు. శని భగవానుడు వ్యయములో సంచరించేటువంటి సందర్భంలో పని భారం పెరుగుతుంది, పని ఒత్తిడి అధికమవుతుంది, నిరంతరాయంగా పని ఉంటుంది. పనివారి సహకారం కూడా, అనగా వీరు చేసేటువంటి కార్యాలయంలో చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవారు కానీ, లేకపోతే కుటుంబంలో వీరికి సహకరించేటువంటి పనివారు ఎవరైతే ఉంటారో వారి సహకారం కూడా ఉండదు.
పనివారి సహకారం లేనప్పుడు ఇంటా బయట కూడా వీరే పనులు చేసుకుంటూ ఆ పని ఒత్తిడికి శ్రమకు లోనై శ్రమపడేటువంటి పరిస్థితి, పని భారాన్ని మోసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. శారీరకమైనటువంటి చిన్న చిన్న అనారోగ్యాలు కానీ, అనగా వీరికి ఉదర సంబంధమైనటువంటి ఇబ్బందులు కానీ, లేకపోతే విసర్జనకు సంబంధించినటువంటి అవయవాల నుంచి ఏదైనా అనారోగ్య సమస్యలు కానీ, లేకపోతే మోకాలు నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పులు లాంటి జాయింట్ పెయిన్స్ కానీ రావడానికి అవకాశం కనిపిస్తుంది. నిరంతరం పని ఉంటుంది. ఆ పనికి తగినటువంటి ఫలితం మాత్రం అనుకున్నంతగా రావాల్సినంతగా రాకపోగా కాస్త ఇబ్బంది పడేటువంటి పరిస్థితికి ఏర్పడుతుంది. ఈ 12వ ఇంట శని భగవానుడు సంచరించడం వల్ల ఆయన ఈ సంవత్సరం అంతా కూడా అలాగే సంచరిస్తున్నాడు. ఇక రాహు 2026 సంవత్సరం అంతా కూడా, అనగా ఇంచుమించుగా డిసెంబర్ నెల 5 వరకు కూడా ఈ సంవత్సరం పూర్తిగా ఆయన కుంభరాశిలో సంచరిస్తున్నాడు, లాభస్థానంలో సంచరిస్తున్నాడు. విదేశీ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఏదైనా నూతన ప్రయత్నాలు చేయడానికి సానుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి అనుకూల వాతావరణం ఉంటుంది. నూతన వ్యక్తుల వల్ల కూడా వీరికి మంచి ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా విదేశాలకు వెళ్ళాలనుకున్నటువంటి వారు కానీ, విదేశాల్లో చదువుకునేటువంటి విద్యార్థులు కానీ, విదేశాల్లో ఉద్యోగాలు చేసేటువంటి వారు కానీ, లేకపోతే విదేశాలకు సంబంధించిన వ్యాపారాది లావాదేవీలు చేసుకునేటువంటి వారికి కానీ సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. లాభస్థానంలో రాహు సంచరిస్తున్నాడు. ఈ రాహు మంచి ఫలితాలను మీకు అందిస్తాడు. ఆ ఫలితాలను మీరు సద్వినియోగం చేసుకునేటువంటి వాతావరణాన్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే రాహు మాయగాడు. ఈ రాహు మాయగాడు ఆశపరుడు కనుక వచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకునేటువంటి పరిస్థితి మీకు ఈ సంవత్సరంలో మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. మంచి ఫలితాలు ఇస్తాడు. ఆ ఫలితాలను మీరు సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. అలాగే పంచమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. ఈ కేతువు కాస్త మీకు నిరాశని కలిగించేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మీ ఆలోచన విషయంలో కానీ, సంతానం విషయంలో కానీ, లేక సంతానము మీ నుంచి దూరంగా చదువుల కోసం లేకపోతే ఇతరత్ర ఉద్యోగాలకు వెళ్ళడం వల్ల మీరు కాస్త నిరాశపడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఈ సంవత్సరంలో మీకు వాహన సంబంధమైనటువంటి లాభాలు కనిపిస్తున్నాయి. భూ సంబంధమైనటువంటి విషయాలు కూడా మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. కనుక తప్పనిసరిగా మేషరాశి వారు వెయ్యములో ఉన్నటువంటి శని దోషాన్ని నుంచి బయటపడడానికి మీరు శనీశ్వర స్వామి దర్శనం, శనీశ్వరునికి అభిషేకం చేసుకోండి. అలాగే పంచమ కేతు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు కనుక నిత్య గణపతి ఆరాధన చేయండి. గోవులకు ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆహారంగా అందించండి. ఈ రకంగా చేయటం వల్ల కేతు దోషం నుంచి కూడా మీరు బయటపడతారు. ఎలాగో మీకు జూన్ నుంచి గురువు అనుకూలంగా ఉన్నాడు. ఈ సంవత్సరం అంతా కూడా రాహు అనుకూలంగా ఉన్నాడు కనుక మంచి ఫలితాలను అందుకొని ఈ నూతన ఆంగ్ల సంవత్సరంలో మీరు అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అధికంగా కనిపిస్తుంది.